ఆత్మ సాక్షాత్కారం. చాలామంది సాధకులు, ధ్యానులు, విరాగులు సాధన ప్రారంభించాక లేదో ఏదో ఒక రోజున ఉన్నపాటున ప్రపంచం మీద విసిగి వైరాగ్యంతో కానలకో కోనలకో వెళ్ళిపోతారు. సహజమే. వారిలో చాలామంది కొన్నేళ్ల తర్వాత సాధారణ ప్రపంచంలోకి తిరిగి వచ్చి ఆశ్రమాలు స్థాపించుకుని జనజీవన స్రవంతిలో కలిసిపోతారు. ఏమిటిది? ఎందుకలా? వారెన్నుకుని వెళ్ళిన మార్గం సరైంది కాదనా? సంసారం మీద ఆశ చావకనా? వారు వద్దని తోసి వదిలి వెళ్ళిపోయిన ప్రపంచంలోకి తిరిగి రావటానికి, అంతకు ముందు కంటే అధికాధికంగా ప్రజలతో మమేకం కావటానికి కారణం ఏమిటి? కారణం చాలా ఉదాత్తమైంది, లోకోత్తరమైంది, లోక కళ్యాణ కారకమైంది. చిన్నప్పుడు కరివేపాకు, కొత్తిమీర, పుదీనా లాంటి పదార్థాలను పిల్లలు తినేందుకు ఇష్టపడరు. అదే పెద్దయ్యాక వాటిలోని పోషకాలు, ఔషధీయ విలువలు తెలుసుకున్న తర్వాత ఎంతో ఇష్టంగా తినటం ప్రారంభిస్తారు. తమ అనుభవాన్ని పిల్లలకు చెప్పి తినిపించే ప్రయత్నం చేస్తారు. ప్రపంచాన్ని వదిలి వెళ్ళి తిరిగి వచ్చిన మహాత్ముల విషయం కూడా అంతే. సంసార ఆపేక్ష సాధనకు ఆటంకమే, కానీ విసర్జనీయం మాత్రం కాదు. ఈ ప్రపంచాన్ని సృష్టించింది ఆ భగవంతుడే. ఆయననే కావాలనుకున్నప్పుడు ఆయన సృజనను వద్దనుకోవడంలో అర్థం లేదు. కాకపోతే పన్నీరుని పన్నీరులాగే తీసుకోవాలి, పాలలా కాదు. ధర్మార్థ కామమోక్షాలనే చతుర్విధ పురుషార్థ సాధనకు ఉపకరణంగా ఈ ప్రపంచాన్ని స్వీకరించాలి. అప్పుడు ఈ ప్రపంచం త్యజనీయం కాదు, పూజార్హం అవుతుంది. మహాత్ములు సాధనానంతరం, ఆత్మ సాక్షాత్కార అనంతరం ప్రపంచంలోకి తిరిగి వచ్చే కారణం అదే. భగవంతుణ్ణి అన్వేషిస్తూ వెళ్ళిన సాధకుడు సాధనానంతరం భగవంతుడు అరణ్యాల్లోనూ కొండ కోనల్లోనూ లేడని, ప్రపంచంలోని ప్రతి అణువులో ఉన్నాడని అర్థం చేసుకుంటాడు. తాను వదిలి వెళ్ళినది ప్రపంచాన్ని మాత్రమే కాదని, ఆ రూపంలో ఉన్న పరమాత్ముణ్ణి కూడా అని గ్రహిస్తాడు. ఈ నరరూప నారాయణుని సేవించేందుకే మహాత్ముడిగా మారిన మామూలు మనిషి తిరిగి జనజీవనంలోకి ప్రవేశిస్తాడు. తన తపోఫలాన్ని భగవంతుని ప్రీతిపాత్రమైన దరిద్ర నారాయణుల ప్రాపంచిక పారమార్థిక ఉద్ధరణకు దారపోస్తాడు. ఈ అవగాహన కలిగాక సాధకుడు ప్రపంచంలో ఉన్న, అరణ్యంలో ముక్కు మూసుకుని ఉన్న ఒకటే. అందుకే రామకృష్ణులు ముందు భగవంతుని తెలుసుకోండి, తర్వాత సంసారంలో ప్రవేశించినా అది మిమ్మల్ని బాధించదు. ముందే నూనె ముందు నూనె పోసుకుని ఆ తర్వాత పనసపండు కోయాలి అని అనేవారు. విద్యాబుద్ధులు, వయస్సు, జ్ఞానం, నిగ్రహం కలిగిన పెద్ద కొడుకుకు తండ్రి చిన్న తమ్ముళ్ల బాధ్యతను అప్పగించినట్లు భగవంతుడు అమాయక అజ్ఞాన సోదరుల ఉద్ధరణ బాధ్యతను తన మీద పెట్టాడనే భావనతో జ్ఞాని ఆ కర్తవ్యాన్ని శిరోధార్యంగా స్వీకరిస్తాడు. అన్నకు తండ్రికి భేదం లేదు. అందుకే జ్ఞాని ప్రపంచం వెంట పోలేసుకుని జ్ఞాని ప్రపంచం వెంట పోలేమని వెళ్ళిపోతున్న అమాయక సోదరులను పెద్దన్నలా సవ్యమార్గం వైపు దారి మళ్లించే మార్గం చేస్తాడు. ఇటీవలి కాలంలో మహాత్ములు, గురువులు తమ తమ ఆశ్రమాల తరపున విద్యాలయాలు, వైద్యాలయాలు, వేద పాఠశాలలు, గోశాలలు లాంటివి స్థాపించి ప్రాపంచిక జీవనంలోనూ సువ్యవస్థను ఏర్పరిచే ప్రయత్నం చేస్తున్నారు. ఆశ్రమాలు ఆధ్యాత్మిక సాధనలకు పట్టుకొమ్మలుగా మారాయి. ఉపయోగించుకునే వారికి కొంగు బంగారంలా ఉన్నాయి. ఆత్మ సాక్షాత్కారం పొందిన వారు అరణ్యాల్లో ఉండిపోతే అమాయక అజ్ఞాన సోదరుల సంగతేమిటనేది రామకృష్ణుల ప్రశ్న. ఈ కారణంగానే శిష్యుల నిర్వికల్ప సమాధిని ఆయన అభిశంసించేవారు. చెట్టు తాను పెరిగితే చాలదు, అందరికీ ఆశ్రయం ఇవ్వాలి అనేది సృష్టికర్త కోరిక. అయితే ముందు చెట్టు తాను పెరగాలి, బలపడాలి, స్థిరపడాలి. అప్పుడు ఇతర జీవులకు ఆశ్రయాన్నిచ్చే స్తోమత వస్తుంది. సాధకులైనా అంతే, ముందు తాము భగవదనుభూతి పొందాలి. ఆ తర్వాత ప్రపంచోద్ధరణకు ప్రపంచంతో మమేకం కావాలి.